మరి ఇది యశస్విని విషయానికి వచ్చేసరికి nikhil ఫస్ట్ సెకండ్ గేమ్ లో ఫేవర్ గా చేసిండు ఎవరికి? ఆపోజిట్ టీమ్ కి, యశస్విని టీం కాకుండా.
అవును,
కానీ ఫైనల్ థర్డ్ గేమ్ లో విన్ అయిన దాని తర్వాత యశస్విని nikhil మీద సంచారకులుగా యాక్షన్ తీసుకొని ఆయనకు కూడా సమాన బాధ్యతలు ఇవ్వకుండా.
నాకు తెలిసి నాకు ఇంట్లో పెద్ద డబల్ గేమర్ ఎవరు కనబడుతున్నా అంటే నిఖిలే కనబడుతున్నాడు. మనోడు ఏం చెప్తున్నాడంటే ఎక్కడిదక్కడ మూట సర్దుతున్నాడు, కుండలో సామాన్లు ఎత్తెత్తున్నాడు, నీతోటి గేమ్ ఆడుతున్నాడు. నీ దగ్గరకు వచ్చేసి మనం అన్ని భరించాలి, మనకు కూడా టైం వస్తుంది. We go to the task and that they win. You don't like that, no. And it's your the for you cool, no, it's what that strong and you continuity at అని అంటాడు. ఇడికొచ్చి వాళ్ళు అట్లనే దొక్కుదామని చూస్తున్నారు. ఒక్కరు ఏం చేస్తాం, టాస్క్ వాళ్ళు గెలిచిల్లు, చేద్దాం చేద్దాం 100% చేద్దాం, మనం ఏదో చూపెడదాం. మళ్ళీ ఇక్కడ అంటాను. అక్కడ వాళ్ళ దగ్గర పోయి నో, ఇదే ఉన్నది అక్కడ. అంటే ఇక్కడ పొట్లం ఇక్కడ కడతాడు, అక్కడ పొట్లం అక్కడ కడతాడు. నాకు తెలిసి డబల్ గేమర్ లెక్క కనబడుతున్నాడు అనమాట. అంటే ఎటు కాకుండా మంచిగా అందరినీ గేమ్ ఆడుకుంటే ఆయన గేమ్ ఆయన ఆడుతున్నాడు అని అనిపిస్తుంది.
అదే ఒక గేమ్ స్ట్రాటజీ అనుకోలేమా? అంటే అందరినీ కన్విన్స్ చేయడం, అందరితో మంచిగా ఉండడం.
గేమ్ స్టార్ట్ అది నల్లికుంట్ల గేమ్ అంటాం మన దాంట్లో. మొగోళ్ళు లెక్క ఆడాలి, ధర్మంగా ఆడాలి, ఖతర్నాక్ ఆడాలి గేమ్ ఆడితే. నేను గేమ్ ఆడతా, టకాఫర్ నీతో ఫైట్ చేస్తా. నువ్వు ఎంత ఆడతావో అంత పెట్టు, నేను గోడకేసి గుద్దుకుంటా, గోడన వదలాలి, నన్ను ఎత్తన వదలాలి, నేను నీతో అట్లా స్ట్రాటజీ పెడతా. కానీ ఇగో ఈ వద్దు,
అంటే ఇప్పుడు ఆయన ఏమంటాడు అంటే నేను అందరినీ మంచి చూసుకోవడం నా తప్ప, అందరితో మంచిగా ఉండడం నా తప్ప.
మంచిగా చూసుకో. అది నల్లికుంట్ల గేమ్ అంటారు, నల్లికుంట్లోడా అంటారు, నల్లికుంట్లోడా అంటారు.
ఎందుకు ఎందుకు?
నువ్వు నాతోటి ఉంటే తెడ్డమన్నట్టు తెడ్డముండు, ఎడ్డమంటే ఎడ్డమన్నట్టుండు.
అరే నీతో మంచినే ఉంటున్నా కదా, వాళ్ళతో కూడా మంచిగా ఉంటే నీకేం ప్రాబ్లం?
మళ్ళీ నా దగ్గరికే నా కిందకే నీళ్లు తీసుకొస్తాను పోయి మరి చెప్తున్నావు కదా, వాళ్ళు గెలిచిండు వాళ్ళ సంగతి మనం చెప్తాం, మళ్ళీ నేను చెప్తాం.
నేను నీ గురించి ఏమన్నా చెప్పినానా? ఏడా ఇది ఎప్పటికీ శాశ్వతం కాదని చెప్పినా.
అవును శాశ్వతమే,
అవును, మరి నువ్వు ఎప్పటికీ విన్నింగ్ లోనే ఉంటావా?
అవునబ్బా మన అపోజిట్, అవునబ్బా మన అపోజిట్ వాడు ఉన్నాడబ్బా, అపోజిట్ వాడు మనల్ని దెబ్బేస్తున్నాడబ్బా.
అది శాశ్వతమా? అది చెప్పడంలో తప్పేముంది?
నువ్వు నీ టీం, నువ్వు అవును నీ టీం, మరి నువ్వు అపోజిట్ టీం అంటాడు ఎందుకు చుక్కు చుక్కు అంటున్నావు?
అయినా కూడా అపోజిషన్ లోనే ఉన్నాడు కదా. ఆయన ఏమన్నా విన్ అయిపోయి మీరు ఎప్పటికీ శాశ్వతం మంచిగా ఉన్నాడు కాబట్టి
రానన్న చాయ్ తాగుదాం, రానన్న కాఫీ తాగుదాం ఎందుకు అంటున్నావు?
నా ఇష్టం భయ్, నా ఫ్రెండ్స్ అటెట్ ఉంటా, నా ఇష్టము,
నువ్వు అటన్నా ఉండు ఇటన్నా ఉండు. మరి నువ్వు నీ ఇంట్లో సన్నాసి లెక్కుంటే నీ టీం ఓడిపోతుంది.
ఓడిపోని నాకే ప్రాబ్లం లేదు.
మరి ఏం బీగినకి వచ్చినావు
నేను గెలవడానికి వచ్చిన, నా టీంని గెలిపించడానికి కాదు.
నువ్వు? డబల్ గేమ్, నువ్వు ఇక్కడ పోయి పొట్లాలు కడతావు, అక్కడ పోయి పొట్లాలు కడతావు అంటే ఇప్పుడు ఇదే అంటే మీ అటువంటిప్పుడు నీ టీం గెలవదు.
అవును, రేపు వాళ్ళతో నాకు అవసరం ఉండదు అబ్బాయి. ఉంటది. నేను గెలవడం ఇంపార్టెంట్, టీం కాదు.
అరే టీం గెలుస్తేనే కదా నువ్వు గెలిచినట్టు.
అట్లా కాదు, ఈ గేమ్ మట్టుకు మొత్తం నేను, నువ్వు ఉట్టి గేమ్ మట్టుకు చూస్తున్నావు, నేను ఓవరాల్ విన్నింగ్ వరకు చూస్తున్నా, టైటిల్ వరకు చూస్తున్నా అని ఆయన ఉద్దేశము.
ఎవడు వాడు విన్నింగ్, ఎవడు వాడు విన్నింగ్ నాగమని కంటే కొట్టుకోబోతాడు నాకు తెలిసి.